పరిశుద్ధుడును మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు హృదయపూర్వకమైన నిండు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మోషే అహరోనుల మీద ఇశ్రాయేలీల ప్రజలు, పన్నెండు గోత్రపు ప్రజలు సణుగులు సంశయాలతో నిండుకొని ఉన్నప్పుడు దేవుడు వారికి న్యాయం తీర్చాలని, ఎవరు పరిపాలన చేయాలి, ఎవరు యాజకత్వ ధర్మాన్ని పాటించాలని దేవుడు మోషే అహరోనులతో మాట్లాడిన మాట ఏంటంటే, మీరు పన్నెండు గోత్రాల వారు పన్నెండు కర్రలను తీసుకొని వాటి మీద పన్నెండు గోత్రాల పేర్లు రాసి లేవి గోత్రము మీద మాత్రం అహరోను పేరు రాయమని యేసయ్య మోషేకు సెలవిచ్చారనమాట. దేవుని యొక్క మందసం ఎదుట ఒక రాత్రంతా ఆ పన్నెండు కర్రలను ఉంచబడింది. అహరోను కర్ర చిగురించింది. ఎందుకంటే యేసయ్య న్యాయం చేసి యాజకత్వపు ధర్మాన్ని నియమించుట కొరకు అహరోను కర్ర చిగురించింది. రాత్రి అనగా కృపాకాలం, పగలు అనగా దేవుని రాకడకు సూచన. రాత్రి ఒక రాత్రంతా దేవుని మందసము దగ్గర అహరోను కర్ర ఉంది. రాత్రి చీకటికి సాదృశ్యంగా మనకి కనబడుతుంది. చీకటి అంటే శ్రమలు, నిందలు, అవమానాలు, కన్నీళ్ళు. అవమానాలు, నిందలు, అంధకారంలోనే అహరోను కర్ర చిగురించింది. యేసయ్యను శ్రమ పెట్టారు గనుకే సువార్త ఈ భూమి మీద వెదజల్లింది. పువ్వు నలిపే కొలది సువాసన వెదజల్లుతుంది. పదకొండు కర్రలు చనిపోయిన స్థితిలో, అంటే లోకంలో అవిశ్వాసము మనుషులు, చచ్చిన మనుషులు, లోకంలో కృంగదీసే వాటి మధ్యలో, ఆత్మీయ సహవాసం లేని పరిస్థితుల మధ్యలో ఆ దుర్వాసన కలిగిన పరిస్థితులను జయించి పన్నెండవ కర్రగా అహరోను కర్ర చిగురించినట్లు మనం కూడా చిగురించాల. ఎలా చిగురించాలా అంటే ఈ లోకంలో ఉన్న అవిశ్వాసాన్ని జయించాలి. చచ్చిన మనుషుల వలె ఉన్న ఈ లోకంలో ఉన్న మనుషులతో కాక దేవుని యొక్క సహవాసం అంటే దేవుని వైపే చూచుచు మనం కూడా మన జీవితంలో చిగురించాలి, ప్రత్యేకంగా ఉండాలి. అందరూ లోకంలో ఉన్నారు, నేను మాత్రమే దేవునిలో ఉండాలి అనుకోలేదండి.
అందరూ దేవుని యొక్క కృపలో రక్షించబడాలి, ఫలించబడాలి, చిగురించబడాలి. అహరోను కల్ కర్ర వల్లే మనం కూడా ఫలించలాగన దేవుడు ప్రతి ఒక్క బిడ్డకు ఫలించే ఒక అనుభవాన్ని నేర్పించునుగాక. కృపాకాలంలో నడిపింపబడుతున్న మనం దేవుని రాకడకు సిద్ధపడాలి. కృపాకాలం అనగా పగలుకు సూచనగా ఉంది. అహరోను కర్ర సిద్ధపాటు కలిగి తన జీవితం అనే కృపాకాలంలో మనం ఉన్నాం. రాకడ అనే పగలు రాబోతుంది. కర్ర చిగురించి ఫలించినట్లు మనం ఫలించాలి. వేరుబాటు బ్రతుకు బ్రతుకుతూ తండ్రితో పాటు భోజనపు పంక్తిలో మనము కూడా ఉండాలని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని యొక్క భోజనపు పంక్తిలో పాలిభాగస్తులు కావాలని కోరుకుంటూ, ఎవరి జీవితాన్ని వారు సిద్ధపరచుకుంటూ, ఎవరి జీవితాన్ని వారు బలపరుచుకుంటూ పరిశుద్ధ సహవాసము కలిగిన వారై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. చూడండి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే నిన్ను నీవు దిద్దుకోవాలి. మనల్ని మనం ఎల్లప్పుడూ శుద్ధీకరించుకోవాలండి. చిగురించే అనుభవాలలో, ఫలించే అనుభవాలలో ఈ లోకం వైపు చూడకూడదు. ఈ లోకంలో ఉన్నవారు అనేకులు, దేవుడు ఏమంటున్నాడంటే, దుష్టుల క్షేమం చూసి నీవు మచ్చరపడద్దు. లో ఈ లోకంలో దుష్టులు దుర్మార్గులు ఎలా ఉంటారయ్యా అంటే, వారు సంతోషాన్ని అనుభవిస్తుంటారు, ధనాన్ని అనుభవిస్తూ ఉంటారు. కానీ వారి జీవితంలో నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు, క్షేమం ఉండదు. మరి ముఖ్యంగా ఫలించే అనుభవం అనేది వారి జీవితంలో ఉండనే ఉండదు. కానీ మనం అలా ఉండకుండా అహరోను కర్ర ఏ రీతిగా అయితే ఆ శ్రమలు, నిందలు, అవమానాల మధ్యలో ఫలించిందో, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితం, ప్రతి ఒక్క బిడ్డ హృదయం ఫలించాలని యేసు నామము పేరట నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డ జీవితం చిగురించునుగాక, ఫలించునుగాక, అభివృద్ధి పరచబడునుగాక. మీరు గొప్ప మేలుని యేసు నామములో పొందుకుంటారండి. నమ్మండి, దేవుని మేలులు పొందుకొనండి.